కాకి స్నేహం జింకకు చేటు. ఒక అడవిలో ఒక అమాయకపు జింకపిల్ల ఉండేది. అది రోజూ నీటి కోసం కొలను దగ్గరకు వచ్చేది. ఒకనాడు ఆ జింకపిల్ల దాహం తీర్చుకుంటూ ఉండగా అక్కడికి ఒక కాకుల గుంపు వచ్చి వాలింది. జింకతో వాటికి పరిచయం అయింది. మాటామాటా కలిపాయి. రాను రాను ఆ కాకులతో జింకపిల్లకి మంచి స్నేహం ఏర్పడింది. లోకం పోకడ తెలియని, మనసులో ఏ కల్మషం లేని ఆ జింకపిల్లకి కుందేలు నచ్చ చెప్పాలని చూసింది. జింకపిల్ల, జింకపిల్ల, ఆ కాకులతో స్నేహం చేయొద్దు. అవి అసలు మంచివి కావు. వాటి రంగులాగే వాటి బుద్ధి కూడా నలుపు. వాటితో స్నేహం చేసి ఇంతకు మునుపు చాలా జంతువులు ఇబ్బందులు పడ్డాయి. ప్రమాదం నుండి ముందే మేలుకో అని హెచ్చరించింది. మంచి కంటే చెడు చాలా బలమైనది కాబట్టి ఎవరిని చెప్పినా అవి జింకపిల్ల చెవికి ఎక్కలేదు. ఒకరోజు కాకుల గుంపు ఎటో వెళ్తూ జింకపిల్లను కూడా తోడు రమ్మన్నాయి. అమాయకపు జింకపిల్ల ఎక్కడికి, ఎందుకు అని అడగకుండా ఆ కాకులను గుడ్డిగా నమ్మి వాటితో వెళ్ళింది. అవి ఆకాశంలో ఎగురుతుంటే జింకపిల్ల నేలపై వాటితో సమానంగా పరిగెత్తసాగింది. కాకులు ఒక పొలానికి వెళ్ళి అక్కడ గింజలను తింటూ కావు కావుమని అరుస్తూ రైతు చేతికి అంది వచ్చిన పంటను ధ్వంసం చేయసాగాయి. కాకులు చర్య జింకకు అస్సలు నచ్చలేదు. మిత్రులారా, ఇది చాలా తప్పు. రైతు ఎంతో కష్టపడి ఈ పంటను పెంచి ఉంటాడు. మొక్కలను పాడు చేయకండి అని ప్రాధేయపడింది. పాడు చేయడం కాదు మిత్రమా, రైతు పంట వేసేది సగం అతని కోసం, సగం మన కోసం. నువ్వురా ఆరగించు అన్నాయి. జింక నిస్సహాయంగా ఏం చేయాలో తెలియక అటూ ఇటూ గెంతుతూ ఉంది. ఇంతలో ఆ పొలం రైతు అక్కడికి వస్తుండడం పైనుంచి చూసిన కాకుల గుంపు తుర్రున ఎగిరిపోయాయి. జింకపిల్ల మాత్రం రైతుకు దొరికిపోయింది. ఓహో, రోజు వచ్చి పంటను నాశనం చేసేది నువ్వేనా అని పెద్ద కర్ర తీసుకుని జింకను కొట్టడం మొదలుపెట్టాడు. నా తప్పేమీ లేదు, నేను అమాయకురాలిని, నేనేమీ చేయలేదు, నన్ను వదిలేయండి అని జింక ఎంతగానో ప్రాధేయపడింది. కానీ పంట నాశనం అయిన రైతు కోపం మీద ఉన్నాడు. జింక పిల్ల మాట నమ్మలేదు సరికదా మరో రెండు దెబ్బలు వేశాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, చెడ్డవారితో స్నేహం మానకుంటే సమస్యలలో చిక్కుకోక తప్పదు.